Hi friends, welcome to our channel. మినప సున్నుండలు చేసుకోవడానికి ముందుగా 100 గ్రాముల బియ్యాన్ని వేపుకోవాలండి. ఒక 2 మినిట్స్ బియ్యాన్ని వేపితే సరిపోతుంది. ఇలా 2 మినిట్స్ సిమ్లో వేపిన బియ్యంలో మనం 500 గ్రాములు అంటే అర కేజీ మినుముల్ని వేసుకోవాలి. అర కేజీ మినుముల్ని మనం అడుగు మందంగా ఉన్న పాత్రలో వేసి మంట సిమ్లో పెట్టి మనం వేయించుకోవాలండి. ఇవి హైలో అస్సలు పెట్టి వేయించొద్దు. ఇలా మనం సిమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల మినుములు నెమ్మదిగా స్లోగా వేగి టేస్ట్ ఉంటుంది. ఇలా మనం వీటికి మనకి ఒక అరగంట నుంచి ఒక 40 నిమిషాల వరకు టైం పట్టచ్చు. ఎవరి స్టవ్ని బట్టి వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకోవచ్చు. ఇలా మనం మినుము వేగిందో లేదో చూసుకోవడానికి ఒక మినుమును మనము కొరికినప్పుడు అది టక్మన్ సౌండ్ వచ్చి క్రిస్పీగా ఉంటుందండి. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మినుములు చల్లార్చుకొని మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మినుములు తీసుకున్నాను కాబట్టి మిక్సీ జార్లో వేసేసానండి. 1 కేజీ వరకు కూడా మనము మిక్సీ జార్లో వేసుకొని చేసేసుకోవచ్చు. పిండి మిల్లుకి వెళ్ళే పని లేదండి. ఇలా మనం పిండి చేసుకున్న మినుముల్ని ఒక పాత్రలో తీసుకొని మనం దీనిలో ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం ఒక 350 నుంచి 400 గ్రామ్స్ వరకు బెల్లాన్ని తీసుకోవచ్చండి. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు 400 గ్రామ్స్ వరకు తీసుకోండి. ఈ తురిమిన బెల్లాన్ని తీసుకొని మనం బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాంట్లో మనము గోరువెచ్చని నెయ్యి వేసుకోవాలండి. మరీ చల్లగా ఉండొద్దు, అలాగని మరీ వేడిగా ఉండొద్దు. గోరువెచ్చని నెయ్యి వేసుకున్నప్పుడు ఆ మినుములు నెయ్యి కలిపి మంచి సువాసన వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, వాసన కూడా చాలా బాగుంటుంది. మనకి ఉండ కట్టడానికి అవసరమైనంత నెయ్యి తీసుకోవాలండి. ఇలా ఉండ కట్టడానికి మనకి ఎంత నెయ్యి అవసరం అవుతుందో అంత పోసుకుంటూ నెయ్యిని ఉండలు కట్టుకోవాలి. ఈ సున్నుండలో మనకి మనం మినుములు పొట్టుతో తీసుకోవడం వల్ల హై ఫైబర్ ఉంటుంది, అలాగే మినుముల్లో ప్రోటీన్ ఉంటుందండి. అలాగే మనం బెల్లం వేయడం వల్ల ఐరన్ కూడా ఎక్కువగా లభిస్తుంది. స్త్రీలకు కానీ పిల్లలకి కానీ ఎదిగే పిల్లలకు కానీ ఇది మంచి చాలా హెల్తీ ఫుడ్ అండి. దీన్ని రోజు ఒకటి తీసుకోవడం వల్ల ఐరన్ లోపం అనేది రాదు. ఇలా అన్ని ఉండలు చుట్టుకొని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడం వల్ల ఇవి మనకు ఒక నెల రోజుల వరకు తాజాగా ఉంటాయండి. మనం వీటిని రోజు కూడా తింటూ ఎంజాయ్ చేయొచ్చు. Thank you.